హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగులకి పెన్షనర్లకి 12వ పిఆర్సీపై CM Chandrababu super good news అని అయితే అప్డేట్ అయితే రావటం జరిగింది. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఉద్యోగులకి మేలు చేస్తామని ఎన్నికల ముందైతే హామీ ఇచ్చారని, కానీ ఇప్పుడు చంద్రబాబు మాత్రం మాటలు ఆ హామీలు అమలుపై అనుమానాలు అయితే రేకెత్తిస్తున్నాయని ఏపీ ఎన్జిఓ సంఘం మాజీ అధ్యక్షుడు, ప్రభుత్వ మాజీ సలహాదారుడు చంద్రశేఖర్ రెడ్డి అయితే చెప్తున్నారండి. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏమీ బాగోలేదని ప్రచారం చేస్తూ గత ప్రభుత్వంపై అయినా బురద జల్లే ప్రయత్నం అయితే చేస్తున్నారని అయితే మండిపడ్డారు. ముఖ్యంగా తాడేపల్లి వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో ఆయన అయితే మీడియాతో అయితే మాట్లాడారండి. తాము అధికారంలోకి వస్తే ఉద్యోగులకి పీఆర్సీ, మధ్యంతర భృతి, ఐఆర్ కూడా ఇస్తామని హామీలు ఇచ్చిన టీడీపీ ప్రభుత్వం ఇప్పుడు ఆ ఊసే ఎత్తడం లేదని ఆగ్రహాన్ని అయితే వ్యక్తం చేశారండి. అదే సమయంలో సీఎంగా వైఎస్ జగన్ బాధ్యతలు చేపట్టగానే 27% ఐఆర్ ఇచ్చిన విషయాన్ని అయితే ఆయన గుర్తు చేశారు. ఇంకా ఉద్యోగులు పెన్షనర్లకు రావాల్సినటువంటి బకాయిలు చాలా ఉన్నాయన్నారు. GPF surrender leave enhancement, medical reimbursement బిల్లులు, అదేవిధంగా APGLI retirement benefits, last PRC arrears అంటే 11వ పిఆర్సీ అరియర్స్ ఇవ్వాల్సి అయితే ఉంది. ఇంకా రాష్ట్రంలోని దాదాపు 3.8 లక్షల పెన్షన్లకు కార్పొరేషన్ ఏర్పాటు చేయాల్సి ఉందని అయితే తెలిపారండి. నిజానికి ఇవన్నీ కూడా మేనిఫెస్టో పొందుపరిచినటువంటి అంశాలే. అయితే వీటన్నిటికి సంబంధించి ప్రభుత్వం ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వకపోవటంపై అయితే ఆగ్రహాన్ని అయితే వ్యక్తం చేశారండి. కూటమి ప్రభుత్వమే ఈ విషయాలన్నీ కూడా మేనిఫెస్టోలో పొందుపరచడం అయితే జరిగింది. ముఖ్యంగా ఉద్యోగులకి పెన్షనర్లకి 1వ తేదీనే జీతాలు కూడా ఇస్తామని చెప్పి 1వ తేదీ అంటే ఒకటి అంటే ఫస్ట్ మంత్ అయితే ఇవ్వడం జరిగింది. రెండో నెలలో కొంత శాతం వరకే జమ కావడం జరిగింది. ఇంకా 16,000 మందికి ఇంకా జీతాలు పెన్షన్లు అయితే నోచుకోని పరిస్థితి అయితే ఉంది. ఈ విధంగా చెప్పింది ఒకటి, అధికారంలోకి వచ్చిన తర్వాత చేసింది ఒకటి అని చెప్పి ఆయన మండిపడ్డారు. త్వరలోనే వీలైనంత తొందరగా 12వ పిఆర్సీని అయితే ప్రకటించాలి అని చెప్పి చంద్రశేఖర్ రెడ్డి అయితే కూటమి ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేశారండి. అతి త్వరలోనే సీఎం చంద్రబాబు ఉద్యోగులతో సమీక్ష నిర్వహించి అంటే ఉద్యోగ సంఘ నేతలతో చర్చలు అయితే చేసి 12వ పిఆర్సీ ఖచ్చితంగా సత్వరమే ప్రకటించాలి, ఐఆర్ కూడా ప్రకటించాలి అని అయితే ఆయన డిమాండ్ చేయడం అయితే జరిగిందండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఖచ్చితంగా ఈ ఆగస్టు నెలలో 12వ పిఆర్సీ సంబంధించి ఐఆర్కు సంబంధించి గుడ్ న్యూస్లు అయితే ఉండబోతున్నట్టు సమాచారం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.